Hi, welcome to my channel. నేను మీ Rajini. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలి కూడా మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ రెసిపీ అయితే కాదు, జ్యూస్, హెల్దీ జ్యూస్. రోజు ఉదయం ఈ జ్యూస్ తాగితే చాలా మంచిది. ముందుగా క్యారెట్ కట్ చేసుకుని తరువాత బీట్రూట్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఈ విధంగా. తరువాత ఒక ఉసిరికాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక చిన్న అల్లం ముక్క కూడా తీసుకుని ఇదే విధంగా చిన్న సైజులో కట్ చేసుకుని ఇలా మొత్తం ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని మెత్తగా మిక్స్ చేసుకుని కొద్దిగా వాటర్ కూడా కలుపుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఐస్ క్యూబ్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ముందుగా ఈ ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ విధంగా అంతా అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం. ఈ క్యూబ్స్ని గ్లాస్ తీసుకుని హాట్ వాటర్ అయితే తీసుకుని ఆ తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇందులో ఒక లెమన్ కూడా పిండుకోవాలి. తరువాత రెండు స్పూన్లు తేనె కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, హెల్దీ జ్యూస్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నేను మీ Rajini. Thank you.